జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి మాసం karkataka rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. karkataka rasi వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. ఒకవైపు ఏమో అష్టమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే శుక్రుడు రాహుకేతు సంబంధమైన స్థితిగతి. దైనందిన జీవితంలో అనుకున్న పనులు కొంతకాలం వాయిదా పడటం, వేగవంతంగా ముందుకు వెళ్ళలేకపోవటం, ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీ భవిష్యత్తు గురించి ఏదో నిర్ణయం తీసుకుందామని మీరు అనుకున్నప్పటికీ ఈ నిర్ణయం సరైందా కాదా, అసలు ఈ నిర్ణయాన్ని తీసుకోవచ్చా, ఈ నిర్ణయం తాలూకు పరిస్థితులు ఎలా ఉంటాయి ఏమిటోనన్న ఆలోచనలు మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసే అవకాశం ఉంది. ఏదో రకంగా జీవితంలో ఇబ్బందులు సమస్యలు ఉన్నప్పుడు కూడా వాటిని సమర్థవంతంగా ఎదుర్కోగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి మీరు కూడా ఈ అష్టమ శని లేక ఇతర గ్రహాల యొక్క సంచార స్థితి జీవితాన్ని స్తంభింపజేస్తుంది. మీకు ఇష్టం లేకపోయినా మీకంటే స్థాయి తక్కువ వ్యక్తులను వెళ్ళి సహాయం అర్థించాల్సి రావటం, వాళ్ళ సహాయ సహకారాల వల్ల ముందుకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితి. మీకు ఇష్టం లేకపోయినప్పటికీ కూడా కొంతమంది వ్యక్తులతో కలిసి పనిచేయాల్సిన పరిస్థితి. ఆరోగ్యం సహకరించకపోయినా, ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోయినా సవాళ్ళు మాత్రం అనునిత్యం మీరు ఎదుర్కొంటూనే ఉంటారు. సమర్థవంతంగా గడ్డు పరిస్థితుల్లో కూడా మీరు నిలబడగలుగుతారు. అంటే మీలో ఉన్నటువంటి ఆ మొండితనం, ధైర్యం, ఉత్సాహం వల్ల మాత్రమే కొన్ని ఇబ్బంది కలిగించే పరిస్థితులను కూడా సానుకూలవంతం చేసుకునేటువంటి అవకాశం ఉంది.
దైనందిన జీవితంలో ప్రేమ, అభిమానాలు, జీవిత భాగస్వామికి సంబంధించిన అంశాలు, వీటన్నిటి కోసం చాలా ఆలోచన చేస్తారు. మీ వ్యక్తిగతమైన జీవితంలో వృత్తి ఉద్యోగం వల్ల, ఇతర కారణాల వల్ల జీవిత భాగస్వామికి మాత్రం సరైనటువంటి సమయాన్ని ఇవ్వలేకు, కుటుంబం కోసం సమయాన్ని వెచ్చించలేక, మీరు సంతోషంగా ఉండలేకుండా ఉంటూ ఉంటారు. అయినప్పటికీ కుటుంబ సభ్యుల నుండి మీకు సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు లభిస్తాయి. వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవటమే కాదు, జీవితంలో మీ కష్ట సుఖాలను ఎప్పుడు కూడా పంచుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైనటువంటి కాలం. ఏకాగ్రతతో కూడిన ప్రయత్నంతో మీరు ప్రయత్నాన్ని కొనసాగిస్తే విశేషవంతమైనటువంటి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు మీరు తప్పకుండా పొందుతారు. కొన్ని ఇబ్బందులు, ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ పరీక్షలు, పోటీ పరీక్షలు రాస్తున్న వారికి చాలా అనుకూలవంతంగా ఉంది. రాజకీయపరమైన రంగాలు, ప్రజా సంబంధమైనటువంటి పదవులు, వృత్తులు, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి కొంచెం జీవితంలో గట్టు పరిస్థితులు ఎదురవుతాయి. జీవితం పరీక్షాకాలం అన్నట్టుగా అనిపిస్తుంది. ఎంత ప్రయత్నం చేస్తున్నా మీకంటే చిన్నవాళ్ళు, సామర్థ్యం లేనటువంటి వ్యక్తులతో మీకు కొన్ని ఇబ్బందులు, పోటీలు ఏర్పడటం, మీ స్థాయిని తగ్గించుకుని కొన్ని ప్రయత్నాలు చేయవలసిన స్థితిగతులు ఏర్పడతాయి. ఇది మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ ప్రతికూలవంతమైనటువంటి అంశాల్లో కూడా మీరు విభిన్నంగా ఆలోచించటం, కొత్తగా ఆలోచించటం, నేర్పుగా ఆలోచించటం, మీ సమస్యల్ని పరిష్కారం చేసుకునేటువంటి పరిస్థితులు అత్యంత అనుకూలవంతమైన స్థితిగతికి కారణమవుతాయి, అనుకూలవంతమవుతాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత ఇబ్బందులు, ప్రతిబంధకాలు అధికంగా ఉన్నప్పటికీ కూడా మీకున్న మొండితనం చేతనో, ధైర్యం చేతనో గడ్డు పరిస్థితులను కూడా మీరు సానుకూలవంతంగా మార్చుకునేటువంటి నేర్పరితనాన్ని మీరు కలిగి ఉంటారు. వాస్తవికంగా అలాంటి పరిస్థితులే మీ దైనందిన జీవితంలో ఎదురయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా కనపడుతూ ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. జీవితంలో ముందెన్నడూ లేనటువంటి విపరీతమైనటువంటి ఒత్తిడి, మానసికమైనటువంటి సంఘర్షణ ఇవి అధికంగా మీ మనసులో ఉంటాయి.
కారణాలు అర్థమవ్వవు. ఒకే పనిని పది మాటలు చేయాల్సి వస్తుంది. ఒకప్పుడు మీరు మాట్లాడితే చాలు, మీరు ఒక చిన్న సూచన చేస్తే చాలు, దాన్ని పాటించేటువంటి బంధుమిత్రగణం, సేవకాగణం కలిగినటువంటి మీకు మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఎందుకో తెలియదు సహాయ నిరాకరణ చేస్తారు. ఇది మానసిక సంఘర్షణకు కారణమవుతుంది. ఏది ఏమైనా కాలం గొప్పది. ఓడలు బండ్లు అవుతూ ఉంటాయి, బండ్లు ఓడలు అవుతుంటాయి. ప్రస్తుతానికి మీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ కూడా సమీపమైన భవిష్యత్తులో మాత్రం వీటన్నిటినీ అధిగమించి జీవితంలో విజయాన్ని సాధించేటువంటి అవకాశం ఉంది, ఓర్పు ఉంది, నేర్పరితనం ఉంది. ఈ రాశిలో వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి కాలం. విద్యార్థిని విద్యార్థులకు మాత్రం చాలా అనుకూలంగా ఉంది. ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. విరామం విశ్రాంతి లేకుండా ప్రయాణించటం, విరామం విశ్రాంతి లేకుండా పనిచేయటం వల్ల ఆరోగ్యపరమైన అంశాల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటం చెప్పదగిన సూచన. మీకంటే పైవాళ్ళు, ఉన్నత స్థాయికి సంబంధించిన వ్యక్తుల నుంచి మీరు ఊహించినంత త్వరగా అనుకూలవంతమైన ఫలితాలు రావు. మీరు మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయటం వల్ల సమాజంలో పెద్దవారు, ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వ్యక్తుల నుండి సహాయం అందేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి జాతకులు మరిన్ని యోగదాయకమైనటువంటి ఫలితాలు పొందడానికి గాను మంగళవారం పూట మీ సమీప ప్రాంగణంలో అతి ప్రాచీనమైన హనుమంతుల వారి ఆలయ ప్రాంగణానికి వెళ్ళి గంగ సింధూరం లేదా సింధూరాన్ని నువ్వుల నూనెలో కలిపి సాక్షాత్తు రుద్రస్వరూపుడైన రుద్రాంశలో జన్మించిన హనుమంతుల వారు ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించండి, సింధూరంతో అలంకరణ చేయించండి. విశేషవంతమైనటువంటి మంచి ఫలితాలు మీరు పొందుతారు. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తున్న మంగళవారం పూట హనుమంతుల వారి యొక్క ఆలయ ప్రాంగణంలో నువ్వుల నూనెను దానంగా ఇచ్చి వచ్చిన యోగదాయకమైన ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం ఖచ్చితంగా కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన Brahmapathamm యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.